అదానీ ముడుపుల అంశంపై తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ స్పందించారు. ఎవరెవరికి ఇచ్చారో అన్ని వివరాలు బయటకు రావాలని, చట్టం ప్రకారం జరగాల్సింది జరగాలన్నారు. లంచం ఎవరికి ఇచ్చినా తప్పేనని, చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఆరోపణలు చేస్తున్నప్పుడు అలాంటి వ్యక్తితో మీరు వ్యాపారం చేయడం తెలంగాణ వ్యాపార ప్రయోజనాలను తాకట్టు పెట్టడం కాదా? తెలంగాణ ప్రయోజనాలను తాకట్టు పెట్టడం కాదా? See, if there is if there is like yesterday Mister Adani was it was announced and it was you know announced by the court that Adani గారు ముడుపులు ఇచ్చారు అని నిన్న చెప్పారు. అట్లాగే ఎవరికి ఇచ్చారో కూడా చెప్పమనండి. చెప్పిన తర్వాత డెఫినెట్గా చట్టం ప్రకారం, ధర్మం ప్రకారం, న్యాయం ప్రకారం ఏం జరగాలో చేయాలి. అది తప్పే ఉంది. అది ఎవరికి ఇచ్చినా సరే, లంచం ఎవరికి ఇచ్చినా సరే, అది ఎవరైనా సరే, మీరు అన్నట్టు జగన్ గారా లేకపోతే ఇంకొకరా ఇంకొకరా నాకు తెలియదు. నిజమే అయితే అది తప్పకుండా చర్య ఉంటుంది, తీసుకోవాలని నేను కోరుతాను. బ్రదర్, ఇప్పుడు నేను కూడా ఖండిస్తా, దానికి ఏముంది, ఖండించడానికి ఏముంది? అది అది కోర్టు కదా. కోర్టులో తీర్పు వచ్చినా కూడా నేను ఖండిస్తున్నా అంటే, కోర్టు తీర్పు వస్తే అపీల్ కోవాలి, ఖండిస్తా అంటే ఎట్లా కుదురుతుంది? ఇప్పుడు లొంగిపోమనండి, మరి లొంగిపోయి లొంగిపోయి నిజం ప్రూవ్ చేసుకోమనండి. కోర్టు కోర్టు ఇచ్చింది కదా, నేను ఇచ్చింది కాదు కదా. ఇలా జగన్ ఉన్నాడా లేకపోతే కోర్టు ఏమన్నది, నేను మంచిగా ఉన్నాను అదాని సెల్ఫ్ సర్టిఫికేషన్ చేసుకున్నాడా అది కాదు పాయింట్. రాహుల్ గాంధీ నీతేంది భయ్, నాకు అర్థం కాదు. నేను గంట సేపు ఉపన్యాసం ఇస్తాడు, వాళ్ళ ప్రభుత్వం ఇక్కడ అదాని గారికి ఎర్ర కార్పెట్ వరుస్తుంటే దానికి సమాధానం చెప్పే బాధ్యత లేదా?